ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ రూపాయి విలువ 1000 రెట్ల ఆదాయాన్ని పెంచుతుంది, నీకున్న తెలివి ఒక్కసారి బయటపెట్టి చూడు అని బాబాగారు అంటున్నారండి. బాబాగారు ఒక చిన్న కథ ద్వారా మనకు ఒక రూపాయి గురించి, దాని విలువ గురించి చెప్పబోతున్నారు. అసలు మన జీవితంలో ఏ సమస్య అయినా సరే ముందుగా మొదలయ్యేది డబ్బుతోనే. ఆ డబ్బు సమస్య ఒక్కసారి తీరిపోతే జీవితంలో సంతోషం మాత్రమే ఉంటుంది అని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈరోజు బాబాగారు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. నారాయణపురం అనే ఊరిలో నాగభూషణం దగ్గర రాము అనే పాలేరు పనిచేసేవాడు. అతను భూస్వామి పశువుల శాలలోనే తన భార్య లక్ష్మి, ఇద్దరు బిడ్డలతో కలిసి కాపురం ఉంటూ తన రెక్కల కష్టంతోనే సంసారం ఈదుకుంటూ వస్తూ ఉండేవాడు. ఒకనాటి రాత్రి రాముతో అతని భార్య లక్ష్మి ఇలా అంటుంది, అయ్యా, మన పెళ్ళి అయ్యి ఇన్నేళ్లు గడిచినా మన సంపాదన కడుపు నింపుకోవడానికి గాని ఒక్క పైసా కూడా దాచుకోలేదు. మన బ్రతుకులు ఇలా అయిపోతున్నాయేంటి? మరి మన పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళు కూడా మనలాగే ఇలాగే ఎవరో ఒకరి దగ్గర ఊడగం చేసి బతకాల్సిందేనా? వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతకడం సాధ్యమయ్యే పనేనా అని రాము భార్య లక్ష్మి అడగగా రాము ఇలా అంటాడు, అలా మాట్లాడతావేంటి పిచ్చిదానా, వాళ్ళకెందుకు ఈ పరిస్థితి వస్తుంది? వాళ్ళ జీవితం బాగుండేలా నేను చూస్తాను కదా. నువ్వు ఇలాంటి మాటలు చెప్తూనే ఉన్నావు, కానీ ఎప్పుడు చేయాలి? పిల్లలు పుట్టినప్పటి నుండి చెప్తున్నాను, వాళ్ళకిప్పుడు 10 ఏళ్ళు వచ్చినాయి. కానీ ఈ 10 ఏళ్లలో నువ్వు ఏం చేశావని, ఎంత సంపాదించావేంటి? ఇంకెన్ని రోజులు ఇలాంటి మాటలు చెబుతావు అని అంటుంది. రాబోయే పెద్దమ్మ జాతరకి ఒక రూపాయి ఉంటే పిల్లలకు మంచి బట్టలు కొని పటాసులు కొందామని నా ఆశ, కానీ అది కూడా తీరేలా లేదు అని అంటుంది. అలా అంటావేంటి లక్ష్మి, నాకు కూడా ఏదో ఒకటి చేయాలని ఉంది కదా, చేసే తెలివితేటలు కూడా ఉన్నాయి. నువ్వన్నట్టు జీవితంలో తొందరగా స్థిరపడాలి అంటే ఇలా కూలి పని చేస్తే కష్టం, ఏదైనా వ్యాపారం చేయాలి, అప్పుడే నాలుగు డబ్బులు కంటపడతాయి. వ్యాపారం చేయాలి అంటే పెట్టుబడి కావాలి, మన దగ్గర చిల్లి గవ్వలేదు, నేను మాత్రం ఏం చేయను? ఆ రూపాయి గనక ఉంటే దానిని పెట్టుబడిగా పెట్టి నెల తిరగకుండానే దానిని 1000 రూపాయలు లాభం చేతును, అది లేకనే కదా ఈ బాధలు అని భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఈ సంభాషణ మొత్తం అప్పుడే చుట్ట తాగడానికి బయటకొచ్చిన నాగభూషణం చెవిలో పడుతుంది. వీడు భార్య దగ్గర బాగానే కబుర్లు చెబుతున్నాడు, ఒక రూపాయి ఉంటే దాన్ని నెల తిరగకుండానే 1000 రూపాయలు చేసి చూపిస్తాడంట.
ఇంత అనుభవమైన వ్యాపారి అయిన నేను నా వల్లనే కాలేదు, ఎలా చేస్తాడో నేను చూస్తాను. ఇంట్లోకి వెళ్ళి తన ఇనపెట్టెలో నుండి ఒక్క రూపాయి తెచ్చి గోడ మీద నుంచి రాము గుడిసె పక్క పడేలాగా విసురుతాడు. మరునాటి ఉదయం లేచి లక్ష్మి పశువుల శాల ఊడుస్తూ ఉంటే ఆ రూపాయి ఆమెకు దొరుకుతుంది. అది తీసుకుపోయి ఆమె తన భర్తతో ఇలా అంటుంది, ఇదిగో రాత్రి నువ్వు అన్న మాటలు ఆ దేవుడు విన్నట్టున్నాడు. ఇది పెట్టుబడి పెట్టి 1000 రూపాయల లాభం తెస్తానన్నావు కదా, తీసుకో. దేవుడి వినడమేంటి, రూపాయి తెచ్చి మన ఇంటి ముందు వేయడమేంటి, పొద్దున్నే బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు ఏంటి అని ఆ రూపాయి తీసుకుని రాము నేరుగా భూస్వామి వద్దకు వెళ్ళి ఇలా అంటాడు, అయ్యా, పశువుల శాల ఊడుస్తూ ఉంటే మాకు ఈ రూపాయి దొరికింది, ఇది తమరిదే అయ్యి ఉంటుంది, తీసుకోండి స్వామి అంటాడు రాము. భూస్వామి రూపాయి తన చేతిలోకి తీసుకుని దాన్ని అటూ ఇటూ తిప్పి చూస్తూ ఇలా అంటాడు, అబే, ఇది నాది కాదయ్యా, నీకు దొరికింది కనుక నువ్వే ఉంచుకో, ఎందుకైనా పనికి రావచ్చు. అయ్యా, ఇది మన పశువుల పాక దగ్గర దొరికింది, అయితే నాదవ్వాలా లేదంటే మీదవ్వాలా, కానీ నా దగ్గర అంత డబ్బు లేదు కాబట్టి ఖచ్చితంగా ఇది మీదే అయి ఉంటుంది, ఒక్కసారి బాగా గుర్తు తెచ్చుకోండి సామి, నేను చెప్పాను కదా ఇది నాది కాదు అని, నా డబ్బు నాకు తెలియదా, నీకు దొరికింది కాబట్టి నువ్వే ఉంచుకో. కొంతమందికి ఈ రూపాయి లేక ఎంతో కష్టపడుతున్నారు తెలుసా, మరి కొంతమంది అయితే ఈ రూపాయి ఉంటే వ్యాపారంలో పెట్టుబడి పెట్టి నెల తిరగకుండానే 1000 రూపాయలు సంపాదించే సమర్థులు కూడా ఉన్నారు అంటాడు వెటకారంగా. రాత్రి తాను అన్న మాట నాగభూషణం వెటకారంగా అంటున్నాడు అని రాముకి అర్థమవుతుంది. ఆ రూపాయి జేబులో వేసుకుని ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రాము నేరుగా బస్తీకి వెళ్తాడు. అక్కడ పేదవాళ్లకు చిన్న మొత్తంలో అప్పులు ఇచ్చేవారు చాలామంది ఉంటారు. వాళ్ళలో ఒకరి దగ్గరికి వెళ్ళి రాము ఇలా అడుగుతాడు, అయ్యా, మాది ఇక్కడే ప్రక్కనే ఒక పల్లెటూరు, ఈ రూపాయి వడ్డీ కింద ముందు తీసుకొని నాకు ఒక 10 రూపాయలు అప్పు ఇప్పించండి, మీకు సాయంత్రానికల్లా 10 రూపాయలు తిరిగి ఇచ్చేస్తాను అంటాడు. ముందే వడ్డీ వస్తుంది కాబట్టి వాళ్ళు ఒక పత్రం రాయించుకొని అతనికి 10 రూపాయలు ఇస్తారు. రాము ఆ 10 రూపాయలు తీసుకొని మరో వడ్డీ దుకాణం దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, అయ్యా, నాకు అవసరంగా ఒక 100 రూపాయలు కావాలి, మీకు సాయంత్రానికల్లా తిరిగి ఇచ్చేస్తాను, 100కు వడ్డీ కింద ఇదిగో ఈ 10 రూపాయలు ఇప్పుడే ఇచ్చేస్తున్నాను, నువ్వు ఎవరో మాకు తెలియదు, నిన్ను ఎప్పుడూ మేము చూడలేదు, నిన్ను నమ్మి నీకు 100 రూపాయలు ఎలా ఇస్తామో అని అంటారు వాళ్ళు. నేను మీకు కొత్తగాని ఈ బజారుకి ఈ వ్యాపారానికి నేను కొత్త కాదయ్యా, నేను సాధారణంగా వేరే దగ్గర వడ్డీ తీసుకుంటాను, ఈ రోజు కూడా అక్కడికే వెళ్ళాను, కానీ ప్రస్తుతానికి అతని దగ్గర 100 డబ్బులు లేవంట, 50 రూపాయలు ఇస్తానన్నారు. మరో 50 కోసం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఎందుకని అక్కడ తీసుకోకుండా మీ దగ్గరికి వచ్చాను. మీకు నమ్మకం ఉంటే ఇవ్వండి, సాయంత్రానికల్లా తిరిగి ఇచ్చేస్తాను. అంతేకాదు, ఇక అవసరమైన ప్రతిసారి మీ దగ్గరికి వస్తాను, లేదంటే చెప్పండి మరో దుకాణానికి వెళతాను అని రాము కొంచెం గట్టిగా మాట్లాడతాడు. వాళ్ళు కూడా అతని మాటలు నమ్ముతారు. అంతేకాకుండా 100కు 10 రూపాయలు వడ్డీ ముందే ఇచ్చి తీసుకోవడం అతనికి మంచి బేరం అనిపిస్తుంది. అందుకే ఒక పత్రం రాయించుకుని రాముకి 100 రూపాయలు ఇస్తారు. మరో వీధిలో ఉన్న ఒక పెద్ద వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్తాడు. అయ్యా, నా పేరు రాము, నేను ధాన్యం వ్యాపారం చేస్తూ ఉంటాను. నాకు ఒక 1000 రూపాయలు వడ్డీకి కావాలి. వడ్డీ మీరు చెప్పినంత ఇస్తాను. మరో నెల రోజులలో అన్ని పొలాలలోనూ కోతలు కోస్తారు. ఆ ధాన్యాన్ని అమ్మి మీ డబ్బు మీకు తిరిగి ఇచ్చేస్తాను. ఏంటి, ఏకంగా 1000 రూపాయలు వడ్డీకి మీకు ఇవ్వాలా? అలా ఇవ్వాలి అంటే ఏ బంగారమో, పొలమో, ఇంటి స్థలమో ఏదో ఒకటి తాకట్టు పెట్టాలా, లేదంటే ఎవరైనా పెద్ద మనిషి చేత సిఫారసు చేయించాలా? అప్పుడే మేము మీకు 1000 రూపాయలు ఇవ్వగలము. లేకపోతే మిమ్మల్ని నమ్మి 1000 రూపాయలు మేము ఎలా ఇవ్వగలము? అయ్యా, నేను నారాయణపురం అనే ఊరిలో ధాన్యం వ్యాపారం చేసే పెద్ద మనిషి నాగభూషణం గారి మనిషిని. ఆయన ఇంతవరకు మీ దగ్గర చాలాసార్లు తీసుకున్నాడు కదా, అందుకే నేను నేరుగా మీ దగ్గరికి వచ్చాను. మీరు కాదు అంటే చెప్పండి, మరో చోటికి వెళతాను. మీకు నా మీద నమ్మకం కుదరడం కోసమే ముందుగానే నేను మీకు 100 రూపాయలు వడ్డీ కింద చెల్లిస్తున్నాను. రాము మాటలు వారికి కొంచెం నమ్మశక్యంగానే అనిపిస్తాయి. అది కాకుండా నాగభూషణం పేరు చెప్పడంతో అనుమానం పోతుంది. నాగభూషణం గురించి వారికి బాగా తెలుసు. రాముని అన్ని వివరాలు అడిగి వారు కూడా ఒక పత్రం రాయించుకుని రాముతో సంతకాలు తీసుకుని 1000 రూపాయలు అతనికి ఇస్తారు. రాము తన 100 వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఇచ్చిన 1000 తీసుకుని 100 తీసుకున్న వాళ్లకు 100 తిరిగి ఇచ్చి అలాగే 10 రూపాయల వాళ్లకు అప్పు తిరిగి ఇచ్చేసి మిగిలిన డబ్బులు జేబులో పెట్టుకుని నేరుగా ఇంటికి వస్తాడు. తన భార్యతో ఇలా అంటాడు, ఇదిగో లక్ష్మి, 1000 రూపాయలు నేను నీకు ముందే చెప్పాను కదా 1000 రూపాయలు సంపాదిస్తాను అని. తన దగ్గర ఉన్న డబ్బులు ఆమె చేతికి ఇచ్చి ఇలా అంటాడు. భర్త చేతిలో ఒక్కసారిగా అంత డబ్బు చూసి ఆశ్చర్యపోయిన లక్ష్మి అతనితో ఇలా అంటుంది, ఏంటి ఒక్క రోజులో 1000 రూపాయలు ఎట్టా సంపాదించారు? ఏంటి ఇది ఎలా సాధ్యమైంది అని అడగడంతో అప్పటి వరకు జరిగిందంతా వివరంగా భార్యకు చెబుతాడు రాము. అయ్యో, ఇదేం వ్యాపారం? ఆ 1000 రూపాయలు తిరిగి ఆ వడ్డీ వ్యాపారికి ఇవ్వాలి కదా, ఇది లాభం ఎలా అవుతుంది? పైగా ఇందులో 110 రూపాయలు తక్కువగా ఉన్నాయి. దీనికోసం మరొకరి దగ్గర అప్పు చేస్తావా? అసలు వ్యాపారం చేస్తేనే కదా లాభం రావడానికి. ఇది లాభం కాదు, నేను చేయబోయే వ్యాపారానికి పెట్టుబడి అని అంటాడు రాము. అయితే లక్ష్మికి ఏమాత్రం అర్థం కాలేదు. అయితే ఇదంతా దూరంగా ఉండి గమనిస్తున్న నాగభూషణం కూడా ఏమీ అర్థం కాలేదు.
కానీ వీడేదో చేయబోతున్నాడు అని మాత్రం అర్థమవుతుంది. తెల్లవారుజామునే బయలుదేరి రాము ప్రక్కనే ఉన్న రంగాపురం అనే గ్రామానికి వెళతాడు. ఆ గ్రామంలో రైతులు ఎక్కువగా రాగులు పండిస్తూ ఉంటారు. ఇక పంట కూడా కోతకు సిద్ధంగా ఉంటుంది. ఇక రాము ఆ రైతులను కలుసుకుని ఇలా చెబుతాడు, అయ్యా, ఈ ఏడు మీ పంట అంతా నేనే కొంటాను. ఇప్పుడే మీకు భయానా కూడా ఇస్తాను. ధాన్యం కొలిచేటప్పుడు నేను చెప్పిన దళారులకు కానీ నాకు కానీ కొలవాలా, ఇది మీ అందరికీ సమ్మతమైతే వచ్చి నా దగ్గర భయానా తీసుకెళ్ళండి అని చెప్పి ఒక చోట కూర్చుంటాడు రాము. అప్పుడు రైతులందరూ తమలో తాము ఇలా మాట్లాడుకుంటారు, ఇదేంట్రా మన దగ్గర పంట కొన్న కొంతకాలానికి గాని ఈ దళారులు మనకు డబ్బులు ఇవ్వరు, కానీ ఇతను పొలంలో పంట కోయకుండానే కొంటాను అంటున్నాడు. ఏంటి ఇందులో మోసమేమీ లేదు కదా? సరే, మోసం ఉందనుకో, మనకు నష్టమేముందిరా, ధర ఎలాగో గిట్టుబాటుగానే ఉంది కదా, పైగా మనం కోసే పంటని మనమే బళ్ళు కట్టి పట్టణానికి తోలుకెళ్ళాలి, ఇప్పుడు ఆ ఖర్చు కూడా లేదు కదా, అతనే మన పొలం దగ్గరికి వచ్చి పంట తీసుకుంటున్నాడు. ఒకవేళ అతను కొనలేదనుకో, ఇప్పుడు మనం తీసుకున్న భయానా వెనక్కి ఇవ్వవద్దు, ఎటు చూసినా నష్టం అతనికే తప్ప మనకేమాత్రమూ లేదు, నేను భయాన తీసుకుంటున్నాను మరి అంటూ ఒక రైతు ముందుకొచ్చి డబ్బులు తీసుకుంటాడు. అది చూసిన మిగతా రైతులు కూడా వచ్చి ఆ భయానా తీసుకుంటారు. ఇక రాము అందరికీ 25-30 చొప్పున భయానా ఇస్తాడు. పంట తనకే అమ్మాలని కాగితం రాయించుకుంటాడు. తను ఇంటికి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత రైతులు కోతలు మొదలు పెడతారు. అక్కడికి ఒక దళారి వచ్చి ఇలా అడుగుతాడు, ఈసారి పంట మంచిగా పండినట్టుంది, మీ అందరికీ మంచి లాభాలు చూపిస్తాను, ఈ పంట నా కొట్టుకు తోలుకురండి మరి. అయ్యా, ఈసారి మా పంట బాగా పండడమే కాదు, మంచి ధరకు అమ్మడం కూడా జరిగిపోయింది. అదేంటది, మీరు కోతలు మొదలుపెట్టింది ఈ రోజే కదా, 10 రోజుల ముందే ఊర్లో వారందరికీ భయానా ఇచ్చి వెళ్ళాడు ఒక పెద్ద మనిషి. మాకిప్పుడు పంటను పట్నం దాకా తోలుకొచ్చే పని కూడా లేదు అని జరిగింది మొత్తం దళారులకు చెప్తారు రైతులు. ఆ దళారి వెళ్ళి మిగిలిన వ్యాపారస్తులతో ఈ విషయం చెప్తాడు. వాళ్ళందరూ కంగారు పడతారు. వాళ్ళందరూ కలిసి రైతులు రాగి పంట కోస్తున్న దగ్గర దూరంగా ఒక చెట్టు కింద కూర్చున్న రాము దగ్గరికి వస్తారు. తమరిని ఇప్పటి వరకు మేము చూడలేదు, తమరిది ఏ ఊరండి? మాది పక్క ఊరే. ఇంతకీ మీరు వచ్చిన పని ఏంటో చెప్పండి. ఈ ఊర్లో పంట మొత్తం మీరే కొన్నారని తెలిసిందండి. అంత పంట మీరేం చేస్తారు? అంత పంట కొన్నాను అంటే మీకు ఇంకా అర్థం కాలేదా? నేను వ్యాపారం ఎంత పెద్ద ఎత్తున చేస్తానో ఈ ఒక్క ఊరిలోనే కాదు, ఇలాగే చాలా ఊర్లలో భయానా ఇచ్చాను. సాధారణంగా కోతల సమయంలోనే మన దళారులందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని పంట ఎంతకు కొనాలి అని చర్చించుకొని ఓ నిర్ణయానికి వస్తాము. ఇక దళారులు ఏ ఊరిలో అయినా ఆ మాట మీదే ఉంటారు. ఇక రైతులు మన గుప్పెట్లో ఉంటారండి. అప్పుడు రాము ఇలా అంటాడు, అంటే కష్టపడి పండించేది రైతులు, దానిని ఎంత కమ్మాలో నిర్ణయించేది దళారులన్నమాట. అవునవును, మరి రైతులు చెప్పిన ధరకి కొంటే మనకేం మిగులుతుందండి? ఇప్పుడు మీరు కూడా వాళ్లకు చాలా ఎక్కువ ధర చెప్పారు. నిజానికి ఈసారి పంట చాలా బాగా పండింది, ధాన్యం పుష్కలంగా ఉంది. ఇలాంటప్పుడే రైతులకు పంట ఎక్కువగా వచ్చింది, ధాన్యం తగ్గిపోయింది అని చెప్పి తక్కువ రేటుకి వాళ్ళ దగ్గరే కొని ఎక్కువ రేటుకి మనం అమ్ముకోవచ్చు కదా. సరే సరే, మీ వ్యాపారం మీది, నా వ్యాపారం నాది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? అయ్యా, మీరు చాలా పెద్ద వ్యాపారి అంటున్నారు కాబట్టి ఈ ఊరి పంట మాకు ఎంతకిస్తారో మీరే చెప్పండి. నేను పెద్ద మొత్తంలో విదేశాలకు ఎగుమతి చేస్తాను. నేను వాళ్ళ దగ్గర భయానా తీసుకున్నాను. దీనికోసం ఒక ఓడ కూడా మాట్లాడి పెట్టాను. ఇప్పుడు ఈ పంట మీకు అమ్మితే నాకు ఆ ఓడ నిండక నష్టం వస్తుంది, అవతల వ్యాపారస్తుల దగ్గర మాట పోతుంది. వ్యాపారంలో డబ్బు కంటే మాట ముఖ్యం కదా అని అంటాడు రాము. అయ్యా, మీరు ఓడలో వ్యాపారం చేసేవాళ్ళు, మేమేదో చిన్న చిన్న వ్యాపారస్తులము. ఈ ఒక్క ఊరు దయచేసి మాకు వదిలేయండి, మీకు నష్టం రాకుండా మేము చూసుకుంటామండి. ఆ ఓడలో ఈ ఊరి పంట ఎలా నింపాలో మీకు చెప్పాలా ఏంటి? ఇప్పటికిప్పుడు మీకు అంత పంట దొరకడం కష్టమే. సరే, నా ప్రయత్నం నేను చేస్తాను లేండి, మీరు ఇంతగా ప్రాధేయపడుతున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను అని రాము అనడంతో వారు సంతోషించి రాము కొన్నదానికంటే ఒక 1000 లాభం వచ్చేలా చేసి మొత్తం డబ్బులు రాముకి ఇస్తారు. రాము తన వడ్డీకి తీసుకున్న 1000 రూపాయలు పోను అతనికి 1500 మిగులుతాయి. ఆ డబ్బు తీసుకుని ఇంటికి వస్తాడు రాము. అది చూసిన యజమాని నాగభూషణం అతనితో ఇలా అంటాడు, నీకు ఆ రోజు రూపాయి ఇచ్చి తప్పు చేశాను. ఆ మాట విని రాము, అతని భార్య లక్ష్మి ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అవును, ఆ రోజు నువ్వు నీ పెళ్ళాంతో రూపాయి ఉంటే 1000 రూపాయలు సంపాదిస్తాను అన్న మాట విని వీడేదో కోతలు కోస్తున్నాడు అనుకుని నేనే ఆ రూపాయిని గుడిసె ముందు విసిరాను. కానీ ఈరోజు నా వ్యాపారం నుండి నన్నే బయటకు విసిరేసేలా చేశావు. నా రూపాయి తీసుకుని నా పేరు చెప్పి వడ్డీకి డబ్బు తీసుకుని నా పంట అమ్మే రైతుల దగ్గర నువ్వు పంట కొని నా వ్యాపారానికి ఎసురు పెట్టావు. నువ్వు సామాన్యుడివి కాదురా. ఇదంతా తెలిసి నేను నిన్ను ఇంకా నా దగ్గర పెట్టుకుంటే నాకంటే మూర్ఖుడు మరొకడు ఉండడు. ఇక నువ్వు బయలుదేరు. నిన్ను తక్కువ అంచనా వేసినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు అంటూ నాగభూషణం బాధపడతాడు. దాంతో రాము భార్యా బిడ్డలతో సహా అక్కడి నుండి వచ్చేసి తన దగ్గర ఉన్న డబ్బుతో ఒక ఇల్లు, కొంత పొలం కొనుక్కుంటాడు. ఏమయ్యా, నువ్వు వ్యాపారం చేశాను అన్నావు కదా, అయ్యగారేమో నాకు అన్యాయం చేశావు అంటున్నాడు, నాకేమీ అర్థం కాలేదు.
పిచ్చిదానా, ఇన్నాళ్ళు ఆ ఇంట్లో ఉండి ఆయన చేసే వ్యాపార రహస్యాలన్నీ తెలుసుకున్నాను. అవకాశం కోసం చూస్తున్నాను. ఇప్పుడు నాకు ఆ అవకాశం వచ్చింది. ఇన్నాళ్ళు ఆయన రైతులను మోసం చేసి డబ్బు సంపాదించాడు. ఇవాళ నేను ఆయనకు దళారీ వ్యవస్థకు బుద్ధి వచ్చేలా చేశాను. అందుకే ఆయనకి నా మీద అంత కోపం. ఏదైతేనేమి, నా మొగుడు చేతకాని వాడు కాదు, చాలా తెలివైన వాడు అని నేను ఒప్పుకుంటున్నాను. అలా రాము తన తెలివితేటలతో ఒక్క రూపాయితో సంపదను సృష్టిస్తాడు. ఇక కుటుంబమంతా ఆ సంవత్సరం సంతోషంగా ఆ పెద్దమ్మ జాతర చేసుకుంటారు. దీన్ని బట్టి బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, రూపాయి విలువ 1000 రెట్ల ఆదాయాన్ని పెంచుతుంది అంటే ఈ కథే ఒక నిదర్శనం. మన తెలివితేటలను ఉపయోగించుకొని ఒక్క రూపాయి అయినా సరే దానిని 100 రూపాయలు చేయగల సామర్థ్యం మనలో ఉండగలిగితే, ఆ తెలివితేటలే గనుక మనకు ఉంటే ఖచ్చితంగా మనం పైకి రాగలము. ఎక్కడైనా సరే అన్యాయం, మోసం అనేవి జరుగుతూ ఉంటే వాటిని అరికట్టడానికి ప్రయత్నం చేయాలి. మనలో నుండే అది మొదలు కావాలి అని బాబాగారు ఇలాంటి సందేశం మనకు అందించారండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.